Welcome to R L thirteen news. Vasavi మాత కరుణా కటాక్షాలు ఆర్యవైశ్య కుటుంబ సభ్యులపై ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తున్నామని ఆర్యవైశ్య సంఘ సభ్యులు అన్నారు. జీవీఎంసీ అరవై ఆరో వార్డు కైలాస్ నగర్లో ఉన్న ఆర్యవైశ్య కులదైవం శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో శ్రావణమాసం సందర్భంగా ఆర్యవైశ్య సంఘం గాజువాక వారి ఆధ్వర్యంలో భక్తి సేవ అభివృద్ధి ముచ్చటగా మూడు కార్యక్రమాలు. మొదట వేద ఆశీర్వచనం, రెండు వైద్యం నిమిత్తం విరాళం, మూడు మన విరాళం మన అదృష్టం కార్యక్రమం ప్రారంభం జరిగింది. ఈ సందర్భంగా సంఘ సభ్యులు మాట్లాడుతూ మొదట కార్యక్రమంగా వైద్య నిమిత్తం విరాళం వాసవి మాత అమ్మవారి ఆలయంలో వేద పండితులు వారి అమ్మగారు బైపాస్ సర్జరీ చేయించుకొనుటకు మా సంఘ సభ్యులంతా కలిసి ఒక లక్ష పదమూడు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగిందని వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పీపీఎస్ నాగేశ్వరరావు, ఏవిఎస్ఎన్ గుప్తా, కులుకూరి మంగరాజు, కేసరపు సతీష్, కేసరపు శ్రీను, రమేష్, నంబూరి జగన్నాథరావు, గూండా శరత్ చంద్రగుప్తా, కోట అనంత్ గోపాలరావు, కోట పెద వెంకటేశ్వరరావు, ఊడా వరహాల శెట్టి, ఊడా రాజా, కోరా రమేష్, కొల్లూరి వెంకటరమేష్, పబోలు ఆంజనేయులు, కోట్ల గుప్తా, బొమ్మమూర్తి, చేబోలు శ్రీనివాసరావు, ఉడా చంటి, పూసర్ల జగదీష్, చెక్కా బంగారరాజు, ముమ్మిడివరపు గణేష్, వేదమాత శ్రీను, బండి నగేష్ బాబు, బెల్లాల పెంటబాబు, కొత్త సూర్యనారాయణ, ఉడా అచ్చయ్య శెట్టి తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. ఈరోజు గాజువాక ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాజువాక వాసవి మాత ఆశీర్వచనంతో ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా భక్తి, సేవ, అభివృద్ధి అనే పదంతో ముందుకెళ్తూ మంచి కార్యక్రమాన్ని తీసుకోవాలనే ఉద్దేశంతో మేము వచ్చిన తర్వాత మేము ఇంకా ఛార్జ్ తీసుకోకముందే ఒక కార్యక్రమాన్ని రూపొందించాలనే ఉద్దేశంతో రూపొందించడం, దాంట్లో భాగంగా మేము ఒక సేవా కార్యక్రమంలో భాగంగా మా యొక్క వాసవి మాత టెంపుల్లో పనిచేస్తున్నటువంటి పంతులు గారు రంగాచార్యులు గారు వాళ్ళ మాతృమూర్తికి ఓపెన్ హార్ట్ సర్జరీ అవ్వడం జరిగింది. వారికి మనతోటే ఉంటూ మనతోటే అమ్మవారిని సేవ చేస్తూ మనందరికి కూడా సుపరిచితులు అయినటువంటి వారికి ఇతోధికంగా మనం సాయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ చాలా మంది దాతలు ముందుకొచ్చి చేయడం జరిగింది. ఈ ఇంట్లో కార్యక్రమం భాగంగా ముఖ్యంగా చక్కా బంగారాజు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేసి అందరి దగ్గర డొనేషన్లు తీసుకొని అందరినీ ఎప్రిషియేట్ చేస్తూ ఈ కార్యక్రమంలో భాగంగా మొత్తం అదే పోలీసెట్ సూర్యనారాయణ గారి క్యాష్ ద్వారా ఆయన కూడా వెళ్ళడం జరిగింది.
సూర్యనారాయణ కూడా
ఈ కార్యక్రమంలో మా అందరికీ సహకరిస్తూ ముందుకెళ్తున్నటువంటి పెద్దలు మల్లేశ్వరరావు గారు కానీ, ఏవిఎస్ఎన్ గుప్తా గారు, అలాగే మా నా గౌరవ అధ్యక్షులు పిపిఎస్ నాగేశ్వరరావు ప్రజలు.
ఈ రోజు వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్లో ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో మన విరాళం మన అదృష్టం అనే కార్యక్రమాన్ని స్క్రాచ్ కార్డు రూపంలో ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ యొక్క స్క్రాచ్ కార్డు ఒక రూపాయి నుంచి రెండు వేల రూపాయల వరకు ఈ యొక్క స్క్రాచ్ కార్డులో ఉంటుంది. ఈ స్క్రాచ్ కార్డు మనం అమ్మవారికి ఎంతైతే డొనేషన్ ఇవ్వడం జరుగుతుందో ఆ యొక్క స్క్రాచ్ లో వచ్చినటువంటి అమౌంట్ టెంపుల్ యొక్క అభివృద్ధికి ఆర్యవైశ్య సంఘం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒక రూపాయి నుంచి రెండు వేల రూపాయల వరకు మాత్రమే ఈ యొక్క డొనేషన్ తీసుకోవడం జరుగుతుంది. టెంపుల్ అభివృద్ధికి కానీ, ఆర్యవైశ్య సంఘ అభివృద్ధికి కానీ గాజువాకలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ ఆ గాజువాక ఆర్యవైశ్య సంఘ అభివృద్ధికి, వాసవి టెంపుల్ అభివృద్ధికి తోడ్పడతారని, ఈ స్క్రాచ్ కార్డులోని ఎవరి యొక్క అదృష్టం, ఆశీర్వచనం రెండూ కూడా ఇందులో ఉంటాయి. అలాగే పదిహేను వందల పదహారు రూపాయలు దాటి స్క్రాచ్ కార్డు వచ్చినటువంటి వారికి సంవత్సరంలో వారు కోరుకున్నటువంటి ఒక రోజుకి అమ్మవారి యొక్క వేదాశీర్వచన కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందులో ఒకటి నుంచి రెండు వేల కార్డుల వరకు ఉన్నటువంటి కార్డులన్నీ కంప్లీట్ అయిన తర్వాత లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. మొదటగా ఇద్దరికి ఒక్కొక్క గ్రామ్ బంగారం, అలాగే రెండో బహుమతిగా పది గ్రాములు వెండి ముగ్గురికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ ముగ్గురికి మిక్సీ ఇవ్వడం జరుగుతుంది. పది కన్సలేషన్ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది అండి. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా సేవా కార్యక్రమంగా తీసుకొని స్వ- వారే స్వయంగా వచ్చి స్క్రాచ్ కార్డులో పాల్గొని ఆలయ అభివృద్ధికి, ఆర్యవైశ్య సంఘ అభివృద్ధికి మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని ఆర్యవైశ్య సంఘం ద్వారా మీ అందరినీ కోరుకుంటున్నాను. జై వాసవి.
చేసినటువంటి యాభై మంది ఆర్యవైశ్య సోదరులకు నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. కమిటీ, కొత్త కమిటీ ఏర్పడడం, మరి ప్రమాణ స్వీకరణ ముందే ఈ నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకొని శ్రావణ మాసం రాగానే మరి ఆర్యవైశ్యులకి, ఇటు సంఘానికి మరియు టెంపుల్కి అభివృద్ధికి చాలా ఇబ్బందులు ఉంటున్నాయి కాబట్టి ఆ ఇబ్బందులను అధిగమించుకో అధిగమించేందుకు వీలుగా మరి స్క్రాచ్ కార్డు స్కీమ్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా మరి ఆర్యవైశ్యులు అందరూ పాల్గొని ఈ స్కీమ్లో అందరూ కూడా స్క్రాచ్ చేసి ఆ ఆ డొనేషన్స్ రూపంలో మీ తాలూకా సహాయ సహకారాలు అందించి సంఘ పురోభివృద్ధికి మరియు ఆ టెంపుల్ పురోభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఆర్యవైశ్య సంఘం గాజువాక తరపుని మీకు నమస్సుమాంజలు తెలియజేస్తూ ఆహ్వానిస్తున్నాం. ఓ రండి, స్క్రాచ్ చేయండి, అమ్మవారికి ఆశీస్సులు అందుకోండి.